నరేంద్ర మోడీ, కేసీఆర్ వచ్చిన పైసలన్నీ దాచుకున్నారు. ఇవాళ పేదలకు, లక్షలాది మంది పేదలకు నిజంగా గుడిసెలలో ఉండే వారికి తిండికి వండుకోవడానికి ఒక అభయహస్తం లేక ఇచ్చినటువంటి కేటీఆర్ దమ్ము చాలా బాగున్నాయి కార్యక్రమాలు. కేటీఆర్ దమ్ము ఉంటే ఒక సీటు గెలవంటున్నాడు రేవంత్ రెడ్డి. నువ్వు వస్తావో నీ అయ్యే వస్తావో చూడండి. చేవెళ్ల సభలో సీఎం రేవంత్ రెడ్డి సవాల్ గట్టిగా చేసుకున్నాడు. ఎందుకంటే ఎందుకు ఈయనకి ఇంత కోపం వస్తుందంటే రాష్ట్రంలో ఏం లేదు. 7 లక్షల కోట్ల అప్పు చేస్తే 70,000 కోట్ల సంవత్సరము, ప్రతి సంవత్సరం 70,000 కోట్ల రూపాయల అప్పులు కట్టాలి. ఇక ప్రజలకేం సేవ చేయాలి నేను? ఇంతగానో అప్పులు చేసిండు, కుటుంబం అంతా కలిసి దోపిడీ చేసిండు కదా, విధ్వంసం చేసిండు, కానీ కోపం వచ్చి ఇట్లా చేస్తున్నాడు ఈ ముఖ్యమంత్రి. మళ్ళా ఇంత కేసీఆర్ ఇచ్చిన హామీలను అన్ని ఉద్యోగాలు చేస్తూ కొత్త హామీలు అమలు చేస్తూ దూసుకెళ్తున్నారు. ఇవాళ కేసీఆర్ లేకపోతే మామూలు కాంగ్రెస్ ప్రభుత్వాలు వస్తే ఎట్లా పనిచేస్తాయి, ప్రజలకు ఎట్లా సేవ అవుతాయి? 1 ఇయర్ తర్వాత క్లియర్గా అర్థమవుతుంది ప్రజలకు. ఇప్పుడు అర్థమైనట్టు ఏం చేయరు ఏం చేయరు అనేది ఒకటి కొత్తగా కనిపెట్టారు. రైతు బంధు ఎంత ఘోరం అంటే చూడండి మిత్రులారా, రైతు బంధు అనేది ఒక రంగారెడ్డి జిల్లా కొందుర్గు మండలంలో పనిచేసేటువంటి ఒక అగ్రికల్చర్ ఆఫీసరు రైతు బీమా పేరు చెప్పి కోటి రూపాయలు, రైతు బీమా అంటే బతికున్న రైతులను చచ్చిపోయినట్టు చూపించి, బతికున్న రైతులను చనిపోయినట్టు చూపించి తప్పుడు పత్తా సృష్టించి కోటి రూపాయలు గుంజిండు. ఎల్ఐసి నుంచి ఇట్లా గుంజితే చనిపోయిన మన రైతులను బతికినట్టు చూపించి రైతు బంధు పొందిండు. అంటే ఒక్క మండలంలోనే 2 కోట్ల రూపాయలు మామూలు సాధారణ అధికారులే గుంజిరంటే ఈ ప్రభుత్వము పారదర్శకత ఉన్నట్టు మీకు ఎక్కడైనా అనిపించిందా? మీరు చాలా మందికి ఏమైందంటే ఏ అయిపోయింది వా, కేసీఆర్ ఓడిపోయిండు ఇంటికి పోయిండు, ఇంకెన్ని రోజులు తిడతారు కేసీఆర్ను అనేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కేసీఆర్ తప్పు చేసిండు ఓడిపోయిండు ఇంకెన్ని రోజులు తిడతారు అనేవాళ్ళు చాలా వాళ్ళు ఉన్నారు. నేను ఏమంటున్నానంటే 10 సంవత్సరాలుగా అర్థం పర్థం లేకుండా, అద్దు బద్దు లేకుండా ఎవని ఇష్టం వచ్చినట్టు వాడు, ఎవని స్థాయిలో వాడు, మండలంలో పనిచేసేటువంటి అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కు సంబంధించిన సాధారణ ఉద్యోగి 2 కోట్ల రూపాయలు తప్పుడు పత్రాలు జమ చేసి 2 కోట్ల రూపాయలు తీసుకుంటే కూడా సోయి లేకుండా దున్నపోతు నిద్రపోయినటువంటి ఈ కేసీఆర్ ప్రభుత్వం ఎన్ని ఆగడాలు చేసిందో మీరు తెలుసా? 7 లక్షల కోట్లు ఈ రాష్ట్రం మీద అప్పు మోపడమే కాదు, 25 లక్షల ఎకరాల భూములు అమ్మడమే కాదు, ఇవాళ కాంగ్రెస్ పార్టీ, టీడీపీ పార్టీ ఇంతకు మొదలు ఈ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏర్పాటు చేసినటువంటి అనేక సంస్థలను కుదబెట్టి భూములను, అంటే ఒక నిజాం పాలన తర్వాత 1948 నుంచి ఇప్పటి వరకు సుమారు 74 ఏళ్ళు, 75 ఏళ్ల వరకు భూములను కాపాడుకుంటే ఈ ప్రభుత్వాలు వస్తే ఇలా గజాల లెక్కన భూములు అమ్మినటువంటి ప్రభుత్వం. ఇంత విచ్చలవిడిగా పోవడం వల్ల ఏమైందంటే నిరుపేదకు ప్రభుత్వం పేద అయిందనుకో, నిరుపేదకు ఏం దొరుకుతుందిగా? పేదవానికి ప్రభుత్వం ఎవరింట్లో, ప్రభుత్వం అంటే ముఖ్యమంత్రి ఇంట్లోకి వెళ్ళో మంత్రుల ఇంట్లోకి వెళ్ళి తెచ్చేది కాదు. ప్రభుత్వం దగ్గర ప్రభుత్వానికి భూములు ఉంటే, ప్రభుత్వానికి వనరులు ఉంటే, ప్రజలు పన్నులు కట్టే సామర్థ్యం ఉంటే, ఆ ప్రభుత్వం పటిష్టంగా ఉంటే అందులో పేదవాళ్లకు సాయం చేసేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వాన్ని నిర్వీర్యం చేసి ప్రభుత్వమే అప్పుల పాలు అయినప్పుడు, ఆ ప్రభుత్వాన్ని అప్పుల పాలు చేసినప్పుడు ఎవరు కాపాడాలి? అప్పుల పాలైనటువంటి ప్రభుత్వాన్ని మళ్ళీ ప్రజలే కాపాడాలి. మరి ప్రభుత్వాన్నే ప్రజలు కాపాడినప్పుడు మరి పేద ప్రజలను ప్రభుత్వం ఎట్లా కాపాడుతుంది అంటే కాపాడలేదు. కాబట్టే ఇవాళ ఏదైనా చేతం అన్నప్పుడు విధ్వంసం, చాలా కోపం వస్తుంది కేసీఆర్ మీద. నువ్వు మనిషివా, నువ్వు మనిషివా మృగానివా కేసీఆర్? ఏం రోగం వచ్చింది నీకు? ఎందుకు ఇట్లాంటి దౌర్భాగ్యమైనటువంటి పని చేస్తున్నావు అని చెప్పి కేసీఆర్ పైన ఇక విరుచుకుపడుతున్నటువంటి రేవంత్ రెడ్డి కారణం ఎటు చూసినా ఒక శ్మశానం లాగా కనబడతా ఉన్నది. పోనీ ఆ రింగ్ రోడ్ అన్న కిరాయి గీతం అంటే 30 ఏళ్ళ కేసీఆర్ అమ్ముకున్నాడు. 30 ఏళ్ళ వరకు ఆ రింగ్ రోడ్ నుంచి వచ్చేటువంటి లాభాలు, ఇప్పుడు మనం రింగ్ రోడ్ ఎక్కుతాం కదా, రింగ్ రోడ్ ఎక్కినప్పుడు మొత్తం చుట్టూ తిరిగిపోతే దిగినప్పుడల్లా టోల్ గేట్ డబ్బులు వస్తాయి. ఆ డబ్బులు ఇన్కమ్ మనకు వస్తుందేమో అనుకుంటే లేదు, మొత్తం ఇన్కమ్ మొత్తం 30 ఏళ్ళ వరకు అమ్ముకున్నాడు. ఇన్కమ్ లేకుండా చేసిండు అంటున్నా ఈ రాష్ట్రానికి వనరులుగా ఇన్కమ్ లేదు, అప్పులైనాయి. పోనీ కాళేశ్వరం అన్నా మొత్తం కట్టి నీళ్లు బాగా వచ్చినాయి అనుకో, నీళ్లు కాళేశ్వరం సక్సెస్ అయ్యి నీళ్లు కనుక వచ్చినుంటే కొంతవరకు రైతులకైనా మేలు తగిలితే ఎవరో కొంచెం బతికేవాళ్ళు కదా. ఈనాడు ఏది కూడా ఒక స్పష్టంగా భయంతో భక్తితోటి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం ఎవరైతే ముఖ్యమంత్రి ఉన్నారో వాళ్ళు చేయకపోవడమే ఇలా పాపాలకైంది. మరి చేయకపోయినా మరి మేకపోతు గాంభీర్యం ప్రదర్శించలేదా? పర్ఫెక్ట్గా ప్రదర్శించరు. చేయకపోయినా మేకపోతు గాంభీర్యం అనేది ప్రదర్శిస్తూ భయాందోళన గురి చేస్తూ ఎవరన్నా మాట్లాడినప్పుడు వాళ్ళ మీద దాడులు చేస్తూ అరెస్టులు చేస్తూ ఇలాంటి ప్రలోభాలకు తెరలేపినటువంటి కేసీఆర్ డబ్బులను నమ్ముకొని ఇలా చెడ్డ పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి అందరికీ వెరీ క్లియర్గా కనబడుతుంది. కాబట్టి కేసీఆర్ చేసినటువంటి తప్పులు ఆయన కొంపను ముంచడాన్ని ఇలా రాష్ట్ర ప్రజలు వెరీ క్లియర్గా చూస్తూ ఉన్నారు. ఆయన కొంప, ఆయనకేం కొంప మునుగుతుందా నాకు అర్థం కాదు. లక్షల కోట్ల రూపాయలు దోసుకున్నారు, విమానం ఉంది, ఫామ్ హౌజులు ఉన్నాయి, కొడుకు విదేశాల్లో 14 దేశాల్లో రియల్ ఎస్టేట్ చేస్తున్నాడు. కవిత ఇలా డాన్గా మారిపోయింది, ఆమె లక్షల కోట్ల రూపాయలు మీకు సంపాదించుకున్నది, అల్లుడు అడ్డగోలుగా సంపాదించుకున్నాడు. ఇక తిరుగులేనటువంటి భూములు ఆస్తులు బినామీల పేర్లతో పెట్టుకున్నారు. వాళ్ళ బతుకుకేం ప్రాబ్లం లేదు. కానీ పార్టీ పోతే మమ్మల్ని అందరూ కొండపోయి దోసుకున్న సొమ్ము తినకుండా లోపల ఇట్టేసిరు అనుకో, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో వచ్చింది అనుకో, పరిస్థితి ఏంది?
తీసుకుపోయి మొత్తం లోపటేస్తారు, మొత్తం కక్కిస్తారు, మొత్తం సిబిఐ ఎంక్వైరీ మొత్తం వినకాడికి బయటపడుతుంది. ఇప్పుడు నరేంద్ర మోడీ అవినీతి పరుడు కాబట్టి నరేంద్ర మోడీ సపోర్ట్ చేస్తున్నాడు. ఏమన్నా ఏ తింటే తినుర్రి నన్ను గెలిపిరి, తింటే తినుర్రి నన్ను గెలిపిరి, కాంగ్రెస్ రావద్దు, కాంగ్రెస్ బలపడితే నా పని అయిపోతుంది, మా ఆదాన అమ్మాయిలు ఖతం అయిపోతారు, కాబట్టి కాంగ్రెస్ రావద్దు, మీరు ఎన్నైనా తినుర్రి, ఎంత మోసమైనా చేయొద్దు. ఇది నరేంద్ర మోడీ మోటో. దాన్ని పాటిస్తున్నటువంటి మన కేసీఆర్ ఈ విధ్వంసమైనటువంటి విధానాలను ఖచ్చితంగా తరిమి తరిమి కొట్టడానికి కేసీఆర్ రెడీగా ఉన్నాడు. ఈ పరిస్థితి చూడండి ఇక్కడ. మీకు దమ్ముంటే ఇక్కడ ఏమన్నా చేవెళ్ల సభలో ఇక్కడ మేం అల్లా టప్పగలం కాదు, నీ లెక్క నీ అయ్య లెక్క చెప్పుకొని, నీ లెక్క నీ అయ్య లెక్క అయ్య పేరు చెప్పుకొని కుర్చీలోకి పోలేదు, కూర్చోలేదు, ఇక్కడ మిమ్మల్ని బొంద పెట్టి కుర్చీలో కూర్చున్నామని ఒకటి అన్నాడు. సరే, ఇవన్నీ ఆవేశం మాటలు కావచ్చు. ఇక్కడ అడవి పందుల్లాగా దోచుకుంటే జనము చెప్పుతో కొట్టినరు, అయినా మీకు బుద్ధి రాలేదు. వాళ్ళు దోచుకున్నారు, వాళ్ళు కుటుంబ పాలన చేసిర్రు, వీళ్ళు భయాందోళన చేసిర్రు, అది మనకు తెలుసు. అంటే యూట్యూబ్ పెట్టుకుంటావా పెట్టుకో, మాకు ఏ ట్యూబు అక్కర్లేదు. యూట్యూబ్ ఛానళ్ళ గురించి నిన్న జర్నలిస్ట్ శంకర్ పోయాడు. మీరు యూట్యూబ్ పెట్టుకుంటా అంటే పెట్టుకో, యూట్యూబ్ ఛానల్లో ఈ ఛానల్లో తప్పుడు ఛానళ్ళ వల్ల వచ్చేది ఏం లేదని చెప్పి చెప్పిండు. రైట్, పెట్టుకుంటావా పెట్టుకో, మాకు అక్కర్లేదు, నీ ట్యూబ్ మాత్రం పగలగొడతామని చెప్పిండు. ఇక్కడ కేడీ మోడీ ఒక్కటే, బీజేపీ బీఆర్ఎస్ మధ్య చీకటి ఒప్పందం ఉన్నది, ఇది అందరికీ తెలిసిందే. ఇప్పటికే 25,000 ఉద్యోగాలు ఇచ్చినాం, మార్చి 2న మరో 6,000 ఇస్తామని వెల్లడించిండు. అయిపోయా. మనకు కావాలి ఇక ఏంటంటే ఉద్యోగాలకు ఎవరు ఓ నాగార్జున కొడుకో, ఒక చిరంజీవి కొడుకో, ఓ బాలకృష్ణ కొడుకో, లేదంటే ఏ ఈ వెంకటేష్ కొడుకో ఎవరు కూడా ఉద్యోగాల కోసం అప్లై చేసుకోరు. ఓ కేసీఆర్ కొడుకో, ఒక మినిస్టర్ కొడుకో ఈ చిన్న చిన్న ఉద్యోగాలకు రావు. ఇవాళ నిజమైనటువంటి పేదలు, పేద రైతులు, ఇవాళ రెక్కాడితే కానీ డెక్కాడని వాళ్ళ పిల్లలు ఇవాళ చదివించుకొని ఉద్యోగాల కోసం వెయిట్ చేసినారు. వాళ్ళు వస్తే పేద కుటుంబాలు బాగుపడతాయి, ఉద్యోగాలు వస్తాయి. కానీ అడ్డగోలుగా దోసుకుంటాడు ఉద్యోగాలు ఇస్తే ప్రభుత్వం ప్రతి ఒక్క ఇంటికో ఉద్యోగం ఇస్తామా అధ్యక్ష అంటాడు కేసీఆర్. ఇంటికి ఒక పేదవాడే నీకు ఉద్యోగం కోసం అప్లై చేస్తాడు, ఉద్యోగం చేసేవాడే నిరుపేద, గుర్తుపెట్టుకోండి. ఇక ఉన్నతమైన ఎవరైతే ఐఏఎస్లు ఐపీఎస్లు వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొంతవరకు అందులో కూడా పేదోళ్ళే ఉంటారు, కానీ ఇంట్లో కూడా దోపిడీ, అందులోకి వచ్చినాక దోపిడీకి ఎగబడ్డాక వాళ్ళు ధనవంతులు అవుతారు. అట్లా.